అరే మామా ఆ అమ్మాయికి ఐ లవ్ చెప్పావా లేదు మామా చెప్పలే మామా లేచి ఇదరా అమ్మాయి బిహేవర్ చూస్తే 100% నిన్ను చూస్తున్నట్టే ఉంది నాకు కూడా అట్లే అనిపిస్తుందిరా ఏ మామా ప్రియా ఫోన్రా ఎలాగైనా ఐ లవ్ ప్లీజ్ రా హలో హలో ఉన్నావా ఉన్నా ప్రియా నేను వన్ వీక్ కదా

ఏంటి మామ ఈ రోజు మా శివ గారిని ఈరోజు శివ ప్రియాన్ సినిమాకి రమ్మన్నప్పుడే వర్క్అౌట్ అయిపోయిందిరా శివా సినిమా తీసుకొచ్చా శివా తను అజయ్ అజయ్ నా ఫ్రెండ్ హే ను వెళ్ళి కూర్చో నేను వస్తాను కూర్చో కూచు ఎలా ఉన్నాడు బాగున్నాడు నేనంటే పిచ్చి నన్ను చూడటానికి హైదరాబాద్ నుంచి వచ్చాడు యాక్చువల్గా మేమిద్దరం లవ్ చేసుకుంటున్నాం నీకు విషయం తెలుసా తనకి వన్ పాయింట్ ఫైవ్ లాక్ శాలరీ పర్ మంత్ కోట్లాస్తి లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండొచ్చు తన్ని చూసి వారం రోజులైంది అందుకే రమ్మన్నాను సరే తను వెయిట్ చేస్తుంటాడు నేను వెళ్తాను థ్యాంక్ యూ శివా సో క్యూట్ బాయ్ ఆల్రెడీ ఒకరిని ప్రేమించిందా అవునరా అయినా ఈ కాలంలో ఈడొచ్చిన ఖాళీగా ఎక్కడున్నారా ఈ విషయం ముందు తెలుసుకొని ఉండాలిరా సరే వదిలేను ఆ అమ్మాయి అయినా సక్సెస్ అయింది కదా నీకేం బాధ లేదా రేయ్ దేవుడు ప్రతి మొగాడి కోసం ఒక అమ్మాయిని పుట్టిస్తాడని మా నాన్న ఎప్పుడో చెప్పాడు రా సో నాకు లైఫ్ పార్ట్నర్ అయ్యే అదృష్టం అమ్మాయికి లేదు మామా ఏ మనల్ని ఎందుకు ప్రేమించాలరా కనీసం మన దగ్గర డిగ్రీ కూడా లేదు సారీ నేను బాధ పెట్టాలని కదా ఫ్లోలో అన్నాను మా అమ్మ చెప్పేటారా నిజాలు రా నిజాలు అన్ని చెప్పేటివన్నీ అబద్ధాలురా సో ఇవన్నీ వద్దు మామ ఈ అమ్మాయిలు ఇవన్నీ పక్కన పెట్టేసి ఫస్ట్ నేను డిగ్రీ పూర్తి ఇప్పుడు నువ్వు సూపర్ రా అవును రాయ్ రంరా వెళ్దాం అయ్యి జరగమ్మా జరుగు జరుగుతా Rai, mana Munigan lah?

ఎప్పుడైతే శివ కెమిస్ట్రీ పాస్ అవుతాడో అప్పుడే మేము ఇద్దరం కాలేజీకి వెళ్ళాము ఏయ్ ఆ ఇప్పుడే వచ్చా ఏయ్ తీయదాన్న బెడతాన్నా వైసల లేవనా ఏయ్ దో బుల్లికపోతే సచ్చిపోతా ఆ పిల్లలూ మనం ఎక్కలాగ్యం ఆ ఓకే సరే మీకు నేను కొన్ని ప్రశ్నలు వేస్తాను వాటికి సరైన సమాధానాలు చెప్పాలి ఓకే సన్నీ నువ్వు పెద్ద అయ్యాక ఏమవ్వాలనుకుంటున్నావు నేను ఇంజనీర్ అవుతా గుడ్ వెరీ గుడ్ మరి నువ్వమ్మా మంచిదమ్మా మంచిది ఆదిత్య మరి నువ్వేమవ్వాలనుకుంటున్నావు పెద్దయ్యాక రుద్రణ అవుతా భయపడాలి నన్ను చూసి ఎవరైనా భయపడాలి ఎగ్జామ్ రాయకపోయినా సరే పాస్ చేయాలి ఇలాంటి ఆలోచనలు ఇంకెప్పుడు చేయకు భయపెట్టి బిర్యానీ తినడం కంటే కష్టపడి గంజినీళ్లు తాగడం మంచిది కూర్చో చేస్తే వచ్చే ఆనందం చాలా చిన్నది అదే న్యాయంతో వచ్చే ఆనందం చాలా ఎక్కువ ఎల్లప్పుడూ న్యాయంగానే ఉండు అర్థమైందా వెళ్ళి చదువుకోడాయితే ఎక్కడెక్కడ తిరిగి తెస్తున్నాడో నాకు ఆకలిస్తుంది ఏమన్నా పెట్ట బాసు టిఫిన్ దొవడానికి వెళ్ళాడా లేదా తయారు చేస్తున్నాడా నా కడుపులో గుర్రాలు పరిగెడుతున్నాయే పరిగెడుతున్నాయి పరిగెడుతున్నాయి పరిగితే అని దొరికింది హాపిల్ దగ్గర రెడీమేడ్ ఫుడ్ ఉంది సరే బాస్ వచ్చేలకు దీంతో మేనేజ్ చేద్దాం బాబు మీ హాస్పిటల్లో ఒక తలగడ కూదు తలగడ దొరికింది దొరికింది గల తే నట్ అరే డాక్టర్ మేడం మీరా మేడం ఇందులో ఏముందో తెలుసా ఇందులో కాశ్మీర్ నుంచి కేసరి కాకినాడ నుంచి పోతురేకులు కాజాలు నన్ను ఎందుకలా చూస్తున్నారు అయినా ఇవన్నీ మా చెల్లెల కోసమే ఇలాంటి పిచ్చి పని చేయడానికి నీకు సిగ్గేయడం లేదా నీ వల్ల మాకు ఎంత టైం వేస్ట్ అయిందో తెలుసా మా పిన్నని బాబాయ్ అని తాతని అత్తంటూ హాస్పిటల్ అంతా మీ వాళ్ళే ఖాళీ లేక ఎంతమంది పేషెంట్స్ వెళ్ళిపోయారో మీకు తెలుసా వాళ్ళ ప్రాణాలతో మీరు ఆడుకున్నారు మీరు చేసిన ఈ పిచ్చి పని వల్ల మీ ముఖం చూడాలనిపించడం లేదు నాకింకెప్పుడు మీ ముఖం చూపించొద్దు ఐ సే గెట్ అవుట్